Weight తగ్గాలి అనుకున్న వాళ్ళు ఫుడ్ ఒకటి తగ్గిస్తే సరిపోతుందా లేదా ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలా? ఈ వీడియోలో చూద్దాం. మన బాడీ మీద హార్మోన్స్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. మన ఫుడ్ ఇంటేక్కి సంబంధించిన two important hormones, one is ghrelin, other is leptin. Ghrelin and leptin వల్ల మనకి ఆకలి వేయడం ఒకటి, మనం తిన్న ఫుడ్ మనకి సరిపోయింది అని అనిపించి అక్కడితో ఆపేస్తాం చూసారా, అది లెప్టిన్కి సంబంధించింది. ఆకలి వేయడం గ్రెలిన్కి సంబంధించింది. ఎప్పుడైతే గ్రెలిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుందో, బాడీలో ఎక్కువ గ్రెలిన్ లెవెల్స్ ఉంటాయో, ఎక్కువ ఫుడ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఆకలి వేస్తుంది కాబట్టి. ఒకసారి కొంచెం తీసుకున్న తర్వాత, కొంచెం క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తిన్న తర్వాత ఇది మనకి సరిపోతుంది, కడుపు నిండింది అన్న ఫీలింగ్ని కలగజేసేది లెప్టిన్. సో ఈ గ్రెలిన్ అండ్ లెప్టిన్ అన్నవి చాలా important hormones. Obesity and over weight ఉన్న వాళ్ళలో ఈ గ్రెలిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ ఫ్రీక్వెంట్గా తినడం, ఎక్కువ నెంబర్ ఆఫ్ మీల్స్ని కన్జ్యూమ్ చేయడం, ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ని తీసుకోవడం అన్న ప్రాబ్లం అరైజ్ అవుతుంది. మన ఫిజికల్ యాక్టివిటీని బట్టి, మన మెటబాలిజంని బట్టి, మన బాడీ ఎన్ని క్యాలరీస్ అయితే యూటిలైజ్ చేసుకుంటున్నాయో ఆ నెంబర్ ఆఫ్ క్యాలరీస్ని మాత్రమే బాడీ యూస్ చేసుకుని మిగిలిన క్యాలరీస్ అంతా అగైన్ మళ్ళీ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయ్యి that again causes over weight and obesity. So this is the problem. Now రెగ్యులర్గా కనుక ఎక్సర్సైజ్ చేస్తున్నట్లయితే, minimum 3 to 5 days week exercise చేస్తున్న వాళ్ళలో అకార్డింగ్ టు Research ఈ గ్రెలిన్ లెవెల్స్ అన్నవి తగ్గుతాయంట అండ్ లెప్టిన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయంట. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఆకలి వేయదు అండ్ కొంచెం తిన్న తర్వాతే కడుపు నిండిపోయింది అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే లెప్టిన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి కాబట్టి, గ్రెలిన్ లెవెల్స్ తగ్గుతున్నాయి కాబట్టి. సో చాలా మంది ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ఎక్కువ ఆకలేస్తుంది, ఎక్కువ ఫుడ్ తింటాము అని అనుకుంటారు. కానీ కొంచెం తినగానే అది పొట్ట నిండిపోయిన ఫీలింగ్ వచ్చేసి అక్కడితో ఆపేస్తాం. దీనివల్ల ఒబిసిటీ అండ్ ఓవర్ వెయిట్ని మేనేజ్ చేయొచ్చు. అండ్ వెయిట్ లాస్కి moderate and high intensity exercise on a regular basis is very very important. And ఈ ఎక్సర్సైజెస్ వల్ల మన ghrelin and leptin and hormonal changes కూడా బాడీలో జరుగుతాయి, which finally makes us more healthier and happier. Spread the message, improve your hormonal health. This is Dr. Krishna Priya, physiotherapist from KP's OUR HEALTH, helping you to help yourselves. Thank you.